నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శివరాత్రి మహాశివరాత్రి రాబోతుంది.
అవును,
నిజంగా శివుడి అనుగ్రహం ఉంటే ఏది కాలింది లేనిది అంటూ ఏమీ ఉండదు.
అవును,
కాబట్టి ఆ శివుడి అనుగ్రహం అందరి మీద కలగాలంటే ఏం చేయమంటారు?
తప్పకుండా తెలియజేస్తాము. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. హర హర మహాదేవ శంభో శంకర. జన్మానికి ఒక శివరాత్రి రాబోయేటటువంటిది మహాశివరాత్రి. ఆషామాషి శివరాత్రి కాదు, మహాశివరాత్రి. అందులోనూ మాస శివరాత్రులు 11 ఒక చోట కలిస్తే అది ఒక మహాశివరాత్రిగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఈ మహాశివరాత్రి పర్వదినము మానవుడు తమ జీవితాన్ని ఉద్ధరింపజేసుకోవడానికి తప్పకుండా ఆచరించవలసినటువంటి నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి. అందులో శివుడికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. ఆ రోజున తూచా తప్పకుండా స్వామివారికి అభిషేకం చేయడము, అలాగే స్వామివారి యొక్క పేరు మీదుగా ఉపవాస దీక్ష ఉండడము, అలాగే స్వామివారి పేరు మీదుగా జాగరణ ఉండడము, ఈ మూడు కూడా ప్రతి మనిషి ఈ మహాశివరాత్రి రోజున తప్పకుండా ఆచరణ చేసుకోవాలి. అందులోనూ శివుడు మహాశివరాత్రి అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు భూమి మీద అడుగు పెట్టేటటువంటి సమయం. అంటే అడుగు పెట్టేటటువంటి సమయం అంటే ఏంటి? ఆ శివరాత్రి మొత్తం అంతా కూడా ఈ విశ్వమంతా కూడా శివమయంతో నిండి ఉంటుంది. ప్రతి అణువు అణువులో కూడా శివతత్వం అనేటటువంటిది మేల్కొని జాగృతమవుతూ ఉంటుంది. అంటే రాయిలోను, రప్పలోను, చెట్టులోను, పుట్టలోను, నీటిలోను, నింగిలోను అన్నింట శివుడే ఉంటాడు. ఎందుకంటే అది సర్వం శివమయం అయిపోతుంది.
సర్వం శివుడు.
అప్పుడు మనం దేన్ని పూజించినా, ఏ దాన్ని మనం ఆచరించినా కూడా అది శివుడికే చెందుతుంది. కేవలం మనుషులే కాదమ్మా, సాక్షాత్తు ఆ దేవతలు కూడా ఆ రోజున పరమశివుడి యొక్క సాక్షాత్కారం కోసం చాలామంది వేచి చూస్తారట. అంత గొప్పనైనటువంటిది ఈ మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ కూడా తూచా తప్పకుండా పాటించాలి. ఎందుకంటే జన్మానికి ఒక శివరాత్రి. మనం ఈ జన్మలో శివ సాక్షాత్కారం కనుక చేసుకోకపోతే మళ్ళీ మనకు మరో జన్మ ఏర్పడి మనము చాలా కష్టములు నష్టములు అనుభవిస్తాం. ఇప్పుడు చాలామంది అనుకుంటారు ఏంటి అంటే, అబ్బా నాకే కష్టాలు ఉన్నాయి, నాకే ఇబ్బందులు ఉన్నాయి, నాకే బాధలు ఉన్నాయి, ఎందుకు అని అంటే, ఇలా నువ్వు ఏ జన్మలోనైతే భగవత్ ఆరాధన లోపించేలా చేస్తావో, ఏ జన్మలోనైతే నువ్వు భగవంతుని ఆరాధించకుండా నాస్తికుడిలా బ్రతుకుతావో నీ జీవితం అంతా కష్టాలే. నువ్వు ఎన్ని యజ్ఞయాగాదులు చేసినా, ఎన్ని పూజలు చేసినా, ఎన్ని కర్మలు చేసినా నీ జీవితం అంతా వ్యర్థమే. కనుక నువ్వు ఏదైతే ఆచరిస్తావో భగవత్ అనుగ్రహం కోసమో అది నీ జీవితాన్ని పుణ్యం వైపు తీసుకొని వెళుతుంది. జీవితంలో మనిషి దేవతారాధనలు, అర్చనలు ఎందుకు చేసుకుంటాడు? కర్మ ఫలితం నుంచి బయటపడడానికి.
కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు. తప్పించుకోలేరు అని అంటే చేతులు కట్టుకొని కూర్చోలేం కదా.
అవును.
కర్మ ఫలితాన్ని తప్పించుకోవడానికి భగవంతుడు ఏర్పరిచినటువంటి ఒక మార్గము, ఒక రూట్ ఏంటంటే భక్తి మార్గము. ఎప్పుడైతే భగవంతుని నువ్వు ఆశ్రయించడము, భగవంతుని అర్చించడం మొదలు పెడతావో నీ కర్మ ఫలితం తగ్గించుకుంటూ వస్తాడు ఆ భగవంతుడు. కనుక ఈ యొక్క మహాశివరాత్రి అనేటటువంటిది నీ కర్మ ఫలితాన్ని తగ్గించుకోవడానికి. ఇంకోటి ఏంటంటే ఉపవాస దీక్ష అనేటటువంటి పేరుతో చాలామంది పళ్ళు, పలహారాలు ఇలా ఎన్నో రకాలైనటువంటివి నిరంతరం తింటూనే ఉంటారు. ఎప్పుడైనా కటిక ఉపవాసం మిగతా రోజుల్లో అంటే మిగతా ఏకాదశుల్లో కానివ్వండి లేదా మాస శివరాత్రిలోనే తిన్నా తప్పులేదు, కానీ ఇది మహాశివరాత్రి కటిక ఉపవాసం ఉండాలి.
అవును.
కనీసం పచ్చి మంచినీరు కూడా ముట్టుకోకూడదు. కనీసం ఆ రోజున అందరూ కూడా భగవంతుని మీదే మనసు ధ్యానం చేసుకోవాలి. నిజంగా నువ్వు ఏకాగ్రతతో భగవంతుని యొక్క ధ్యానం చేస్తున్నావు అంటే నీకు ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఏమీ కూడా ధ్యాస రాదు. కాబట్టి భగవంతుని మీద ఆ రోజు చింతన పెట్టి ఆ భగవంతుని నామస్మరణ చేస్తే తప్పకుండా శుభం లాభం కలుగుతుంది. జాగరణ ఎలా చేయాలి? ఈ రోజు సూర్యోదయం అయింది, తెల్లవారి సూర్యోదయం చూసిన తర్వాతనే మళ్ళీ నువ్వు నిద్రపోవాలి తప్ప అది సంపూర్ణమైనటువంటి జాగరణ అనిపించుకుంటుంది తప్ప, ఈ రోజు తెల్లవారింది కదా, రాత్రి 12 అయ్యింది, ఇక 12 అయిపోయింది కాబట్టి డేట్ చేంజ్ అయిపోయింది, ఇక నేను హాయిగా పడుకుంటానంటే మాత్రం అది జాగరణ అనిపించుకోదు. ఒకవేళ నువ్వు అలా చేసినా కూడా అది నిష్ప్రయోజనంగా మారిపోతుంది. కాబట్టి జాగరణ ఎప్పుడైనా ఈ రోజు సూర్యోదయం అయిందంటే తెల్లవారు సూర్యోదయం అయ్యేంత వరకు నువ్వు మెలకువగా ఉంటేనే నీ జాగరణ పూర్తిగా పరిసమాప్తం అవుతుంది. అలాగే ఉపవాసం అయిపోయింది, జాగరణ అయిపోయింది, మరి శివుడి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి? ఆ రోజున నువ్వు జాగరణ అనే పేరుతో సినిమాలకు, షికార్లకు, టీవీల ముందు అతుక్కుపోకుండా ఆ రోజున తప్పకుండా శివరాత్రి రోజున శివనామస్మరణ చేస్తూ ఉండాలి, లేదా శివుడి యొక్క ధ్యానం చేస్తూ ఉండాలి, లేదా శివుడి యొక్క గ్రంథమును తిరిగేయాలి, శివుడి యొక్క సచ్చరిత్రను చదువుకోవాలి. ఆధ్యాత్మిక విషయాలు తప్ప అలౌకికమైనటువంటి విషయాల గురించి మీరు అస్సలు ఆలోచించకూడదు. అలాగే శివరాత్రి ఎందుకంటే మిగతా రోజుల్లో ఎలాగో అలాగో మనము పూజలు చెయ్యము, కనీసం ఇలాంటి మహాశివరాత్రి రోజునైనా చేస్తే ఈ సంవత్సరకాలం మొత్తం శివార్చన చేసినటువంటి పుణ్య ఫలితము ఆ భగవంతుడు నీ ఖాతాలో జమ వేస్తాడు. కాబట్టి ఇది మహాశివరాత్రి, అత్యంత పుణ్యకాలమైనటువంటి శివరాత్రి. జాగరణ చక్కగా చేసుకోండి, ఉపవాస దీక్షను వహించండి. అలాగే ఈ యొక్క శివరాత్రి రోజున సేవ చేసుకుని, ఈ శివరాత్రి రోజు ఎవరైతే దాన ధర్మాలు ఆచరిస్తారో, శివరాత్రి రోజున చాలామంది గుళ్ళు మనం ఏం చేస్తారంటే వాటర్ ప్యాకెట్లు పంచుతుంటారు, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తూ ఉంటారు, పళ్ళు ఫలాలు లాంటివి ఇస్తూ ఉంటారు. ఇలాంటివి చేయడం ద్వారా కూడా మనకు పుణ్యం కలుగుతుంది. పుణ్యం రెండు ద్వారానే సంపాదిస్తాము. ఒకటి దైవారాధన, రెండవది ఏంటి అని అంటే కనుక ఇలాంటి దాన ధర్మాల యొక్క ద్వారా మనం పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతాము. కాబట్టి ఈ పుణ్యం అనేటటువంటి సంపాదించుకోవాలి అంటే మనకు ఎన్నో జన్మల శివుడి యొక్క అనుగ్రహం కలగాలి. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులను ఆచరణ చేసుకోండి. విశేషంగా ఆ రోజున ఎవరికైనా అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు ఎవరికైనా ఉన్నాయంటే స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం చేయండి. ఎవరైతే చెరుకు రసంతో స్వామివారికి అభిషేకం చేస్తారో తప్పకుండా వాళ్ళకు శుభం లాభం కలిగి అప్పులన్నీ తీరిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇది కలియుగం. కలియుగంలో ప్రతి ఒక్క ఇంటి దగ్గర ఉండవలసిన శివలింగం ఏంటంటే స్ఫటిక శివశక్తి లింగము. అది ప్రతి ఒక్కరి ఇంటి అందు కూడా ఉండి తీరాలి. ఎందుకంటే శివలింగం లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానం. శివారాధన చెయ్యనటువంటి జీవుడు ఎవరైతే ఉన్నాడో ఆ జీవుడు శ్మశానంలో నివసిస్తున్నటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి శివారాధన చేసుకోవడానికి ఈ మార్గం చాలా సులువైనటువంటి మార్గం. అలాగే ఆ భక్తవ శంకరుడు శివాన్నంటే చాలు వెంటనే సాక్షాత్కరించి మన యొక్క కష్టాలన్నింటినీ దూరం చేస్తూ ఉంటాడు. అలాగే శివుడికి ప్రత్యేక అలంకరణ అవసరం లేదు, ప్రత్యేకమైన పూజలు అవసరం లేదు. నువ్వు భక్తితో నిష్కల్మషమైనటువంటి మనసుతో ఒక చెంబెడు నీళ్లు తీసుకొని ఓం నమ శివాయ అని అనుకొని ఒక చెంబెడు నీళ్లు వేసినా కూడా శివుడు పరమానంద భరితుడవుతూ ఉంటాడు. కాబట్టి శివారాధన చాలా సులువైనటువంటి మార్గం. ఆ మార్గాన్ని మీరు ఈ యొక్క శివరాత్రిని వృధా చేసుకోకుండా మీ జీవితాన్ని శివ సాన్నిధ్యం వైపు అంకితం చేయండి. ఆ ఒక్కరోజు చేస్తే చాలు, 365 రోజులు శివరాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితము మీ ఖాతాలో జమ అవుతుంది. పరమశివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శివుడి అనుగ్రహం ఒక్కసారి కలిగింది అని అంటే ఆ జీవి యొక్క జీవితం అంతా కూడా టర్నింగ్ అయిపోతుంది. అంత గొప్పనైనటువంటి వాడు పరమశివుడు. ఆయనను ఆరాధించండి, పూజించండి, చక్కగా జాగరణ చేసుకోండి. ఎందుకంటే శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు శివారాధననే చేస్తారు. కాబట్టి శివారాధన ప్రత్యేకంగా చేసుకోవాలంటే మీ ఇంట్లో లఘురుద్రం కానీ ఏకాదశి రుద్రాభిషేకం కానీ ప్రత్యేకంగా చేయించుకోండి. చక్కగా ఆ శివరాత్రి అయిపోతుంది కదా, తెల్లవారుజామున ఒక 10 మందికి ఇంటికి పిలిచి అన్నదానం చేయండి. మీ స్తోమత 10 మందికి పెట్టే అవకాశం లేదు, ఇద్దరికి పెట్టే అవకాశం ఉంది. కనీసం ఇద్దరికైనా ఇంటికి పిలిచి వచ్చి భోజనం పెట్టి అతిథి భోజనం అయిన తర్వాతనే మనం భోజనం చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం ఉపవాసం ఉండేటటువంటి సమయంలో ఉపవాసం వదలాలి అంటే ఇద్దరు వ్యక్తులకు అతిథి భోజనం పెట్టిన తర్వాతనే ఉపవాస దీక్షను విరమించాలని శాస్త్రం చెబుతుంది. కనుక అలాంటి పద్ధతులను అలవాటు చేసుకుని తద్వారా వాళ్లకు శుభము లాభముతో పాటు ఆ పరమశివుడు, ఆ కైలాసవాసుడైనటువంటి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం అందరి మీద కలుగుతుందమ్మా.
ఓకే గురుగారు, నమస్తే.
శివ.